Hi friends, good morning. మీకు ఇండియాలో మార్నింగ్ అయితే ఇక్కడ నాకు అమెరికాలో ఈవినింగ్ టైం అనమాట. మాకు ఇక్కడ ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయింది. ఇవాళ మేము పిల్లల్ని అయితే పార్క్కి తీసుకెళ్లాలని డిసైడ్ అయ్యాము. ఇక్కడ ప్రతి ఒక్క కమ్యూనిటీలో ఒక్కొక్క కమ్యూనిటీకి కనీసం అంటే మూడు నాలుగు పార్కులు ఉంటాయి. ఒక మూడు నాలుగు పార్కులు చిన్న ఉంటాయి, ఒకటి ఇంకా పెద్దది ఉంటుంది. దాంట్లో మనకు స్విమ్మింగ్ అన్నీ ఉంటాయి, క్లబ్బులు అన్నీ ఉంటాయి. ఇలా అక్కడక్కడ మాత్రం ఇట్లా చిన్న చిన్నవి పిల్లల కోసం టాయ్స్ అన్ని, రైడ్స్ అన్ని ఏర్పాటు చేసింటారు. చూడండి, మేము ఇవాళ పిల్లల కోసము అక్కడ ఇద్దరిని తీసుకెళ్ళాము. వాళ్ళ డాడీ కూడా ఆడిపిస్తున్నాడు పిల్లలను. మీకు కూడా ఒకసారి ఈ పార్క్ అంతా చూపిస్తాను చూడండి.
ఓ
ఇక్కడ నిజంగా భలే వెరైటీ రైడ్స్ అయితే పెట్టింటారండి పిల్లలకు.
అవే నీకేమో సౌండ్ వస్తుందంట చూడు, చూద్దాం.
చూడండి ఎంత బాగున్నాయో, శబ్దాలు వచ్చేటివి, మళ్ళీ ఇలా వీల్ తిప్పితే మన అనిమల్స్ సౌండ్స్ వచ్చేటివి, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి.
సౌండ్ సౌండ్
నేను వీడియో తీశాను, మీరు లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఈ వీడియో చూశాక నాకు మళ్ళీ ఫైనల్గా మీ కామెంట్లో చెప్పండి బాగుందా లేదా అనేది. ఇక్కడ మా పక్కింటి పిల్లలతో కలిసి అందరం కలిసి వచ్చాము పిల్లలు. ఇంకోటి ఇక్కడ నెక్స్ట్ వీక్ మాకు మూడు రోజులు వరుసగా సెలవులు ఉన్నాయి. అందుకు క్యాంపెయిన్ ప్రోగ్రామ్ వేసుకుందామని చెప్పేసి మా కమ్యూనిటీలో ఉండే సిక్స్ ఫ్యామిలీస్, అంటే దాదాపుగా ఒక ఆరు మంది ఫ్యామిలీస్, మేమంతా ఇండియన్ ఫ్యామిలీ అనమాట.
అవే ఇటువైపు ఈసారి ఇక్కడ ఈ పక్కకు రాని, ఈ పక్కకు ఇంకా పైకి ఎక్కు, ఇటు సైడ్ వస్తావా భయం లేకుండా?
అంతా కలిసి మా అమ్మాయి వాళ్ళతో ఎప్పుడు బాగా సరదాగా ఉంటారు అందరు కలిసి.
ఓకే, వచ్చేసి నేను ఇక్కడ.
ఇక్కడ నిజం చెప్పాలంటే సాటర్డే సండే వచ్చిందంటే అందరు బాగా కలుస్తుంటారు.
ఏయ్ ఓరి వచ్చేసావా ఆల్రెడీ?
మన ఇండియాలో లాగా కాదు, బాగా కలిసి సెలబ్రేట్ చేసుకుంటుంటారు, ఎంజాయ్ చేస్తుంటారు.
అరే రే, నీవు అస్సలు భయపడలేదు కదా. Very good.
ఐదు రోజులు కష్టపడి పని చేస్తారు, మిగతా రెండు రోజులు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. బాగా పార్కులకు వెళ్ళేది, ఎక్కడెక్కడికో వెళ్ళేది, బాగా రెస్టారెంట్లకు వెళ్ళేది, అలాంటివన్నీ బాగా చేస్తుంటారు. ఇక్కడ చూడండి ఎంత బాగా సౌండ్ వస్తుందో.
Wow, super. కనపడు నాకు, కనపడు.
హాయ్ చెప్పు అమ్మమ్మకి.
హాయ్ చెప్పు నాకు.
బయటికి బయటికి చేయబెట్టి చెప్పు.
పైకి లేయి. కమ్ కమ్
యువాన్ష్, నువ్వు కూడా రా, లోపల నుంచి రా.
రాండి రాండి, ఇక్కడ రాండి, ఇక్కడ రాండి.
Bye bye. The slide, this slide, this slide. దగ్గర పో, దగ్గర పో.
హైఫై హైఫై హైఫై. అబ్బా,
నీకు కూడా హై వేసుకున్నావా మామ?
నెక్స్ట్ నెక్స్ట్ అటువైపు వెళ్ళాలా, అటువైపు వెళ్ళాలి. నెక్స్ట్ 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 అయిపోయిందా? ఇక్కడ కూర్చో కూర్చో, నేను తిప్పుతాను. నువ్వు కూర్చో, ఇది పట్టుకొని కూర్చో, కూర్చో, తిప్పుతాను. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. ఆవ్యన్ ఆవ్యన్ కమ్, ఇక్కడ రా, ఇక్కడ కూర్చుంది నా దీంట్లో తిప్పుతాను నేను. ఫైనల్లీ ఒకసారి అక్కడ వ్యూ అయితే చూపిస్తాను చూడండి, ఎంత బాగున్నాయో. అక్కడ అలా ఇల్లు చుట్టూ ఇండ్లు ఉంటాయి, మధ్యలో ఒక పార్క్ లాగా ఏర్పాటు చేస్తారు ఇక్కడ పిల్లలకు. అట్లా ప్రతి ఒక్క మూలకు ఒక పార్క్ ఉంటుందన్నమాట. ఒక కమ్యూనిటీలో నాలుగు మూలల్లో నాలుగు పార్కులు ఉంటాయి. మధ్యలో ఒక చోట స్విమ్మింగు, క్లబ్ హౌసు అలాంటివన్నీ పెడతా ఉంటారు. ఫైనల్గా ఇంకా అందరం కలిసి కూర్చొని మాట్లాడుకొని సాటర్డే, సండే, మండే మూడు రోజులు ఏం చేయాలని ప్లాన్ చేసుకొని ఈసారి అయితే క్యాంపెయిన్ వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారు అందరు కలిసి. అక్కడ ఏమేం ఫుడ్ తీసుకోవాలి, ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇవన్నీ ప్లాన్ చేసుకొని అందరూ కూర్చొని మాట్లాడుకొని ఇంటికి వెళ్ళిపోయారనమాట.
నా వీడియో మీకు నచ్చితే షేర్ షేర్ చేసి లైక్ చేయడం మాత్రం మరవద్దండి.